నమస్తే, welcome to ZILLAVANI NEWS. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సబ్బవరం మండలంలోని రావలమ్మపాలెం గ్రామంలో లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత సీనియర్ బీజేపీ నాయకులు చొక్కాకుల వెంకట్రావు ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి శ్రీ అభయాంజనేయ స్వామి అంబలం పూజ అత్యంత వైభవంగా జరిగింది. చొక్కాకుల వెంకట్రావు మాజీ ఎంపీటీసీ చొక్కాకుల లక్ష్మీ తనయుడు యువ నాయకుడు చొక్కాకుల అనిల్ ఆంజనేయ స్వామి మాలధారణ సందర్భంగా నిర్వహించిన ఈ ఆంజనేయ స్వామి అంబలం పూజలో వివిధ మండలాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారికి అభిషేకాలు నిర్వహించి భక్తి గీతాలు ఆలపిస్తూ భజనలు చేశారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ తమ సోదరుడు వైస్ ఎంపీపీ చొక్కాకుల గోవింద్ కుటుంబ సభ్యులు సంకల్పంతో నిర్వహించిన ఈ అంబల పూజకు జిల్లా నలుమూలల నుంచి ఆంజనేయ స్వామి భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడం ఆనందదాయకమని తెలిపారు. అలాగే వివిధ ప్రాంతాలకు చెందిన నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు అందుకోవడం విశేషమన్నారు. అభయాంజనేయ స్వామివారి కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటూ స్వామివారిని వేడుకున్నామని భక్తులందరికీ సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి అల్పాహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా భక్తి శ్రద్ధలతో స్వామి కీర్తనలు ఆలపిస్తూ భజనలు చేస్తూ చేసిన నృత్యాలు పలువురికి కన్నుల పండుగగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నాయకులు, మాజీ vice M P P Chokkakula Govind, Sabbavaram M P P Bokam Suryakumari Ramanaidu, sarpanch Sabbavarapu Narayanamurthy, మాజీ ఎంపీపీ ఎస్ ముత్యాలనాయుడు, ప్రముఖ వ్యాపారవేత్త బోకం శ్రీనివాసరావు, మాజీ మండల టీడీపీ అధ్యక్షులు మిడతాడ మహాలక్ష్మీనాయుడు, సీనియర్ వైసీపీ నాయకులు బోకం రామునాయుడు, గండి రవికుమార్ తదితరులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు.
కేశరీ ప్రియనందన వాయో గృహాణాకరుణాపర గృహాణత్యం మయా దత్తం గంధ పుష్పాది మిశ్రితం శ్రీ అభయాంజనేయ స్వామినే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సువర్ణ కలశాన్ని గృహాణాచమనం.
ఓం శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవేతం సమర్పయామి, గంధం పరిమళ చందనం సమర్పయామి. ఓం శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. పత్ర పుష్పాం సమర్పయామి పూజయామి. ఓం రావణాంతకాయ నమః. జానునే పూజయామి. ఓం వాచస్పతే నమః.
అంబల పూజకి నిత్య చిరంజీవుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు ఈ అంబల పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించినటువంటి మరి ఆ భగవంతుడికి మొట్టమొదటి మొట్టమొదటిగా నా తాలూకా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా ఆనందమైనటువంటి దినంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మా అబ్బాయి శ్రీ ఆంజనేయ స్వామి మాల ధరించినటువంటి సందర్భంగా గత మూడు రోజుల ముందు మేము ఇంట్లో కూర్చొని మేము ఆలోచించుకున్నాం. మరి నాకు మనసులో తట్టిందని చెప్పేసి మా సతీమణికి, మా తమ్ముడికి, అలాగే మా అబ్బాయికి, కోడలికి అందరికి కూడా తెలియపరిచిన వెంటనే స్వామి ముందుకు వెళ్దాం, మరి ఆ భగవంతుడే ఉన్నాడు, తప్పనిసరిగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందన్నటువంటి విషయం మాకందరికీ మదిలో ఆడుతూ ఉంది కాబట్టి మరి ముందుకు వెళ్దామని చెప్పిన వెంటనే మరి ఈ మూడు రోజుల్లోనే మేము గంగవరం స్వామిల్ని, అలాగే ఎవరైతే ప్రతి పీఠం నుంచి వచ్చినటువంటి గురుస్వాములు, ఆ తాలూకా స్వామీలు, ముఖ్యంగా మా ఊరు స్వాములు ఈ తాలూకా అంతకాపల్లి ఏదైతే ఆంజనేయ స్వాములు కానీ, అలాగే అయ్యప్ప స్వాములు కానీ, మా ఊర్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు అలాగే ఆంజనేయ స్వాములు వారు కూడా చాలా ముందుకొచ్చి వారి సహాయ సహకారాల్ని అందించినందుకు, అలాగే పిలిచిన వెంటనే ఈ ప్రాంతం నుంచి అంటే వేరే వేరే ప్రాంతాల నుంచి మరి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపించినటువంటి ప్రతి ఒక్క స్వామివారికి కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఎప్పుడూ కూడా మరి ఆంజనేయ స్వామి, ముఖ్యంగా మేము ఆంజనేయ స్వామిని కొలవటానికి మరి కారణాలు మా తాలూకా రవితే రవితేజ పంతులు గారు, అలాగే విశాఖపట్నంలో మా నాగేంద్ర మరి పంతులు గారు, వారి నిత్యం మరి తాలూకా దీనికి ఈ సేవా కార్యక్రమానికి, ఈ పూజా కార్యక్రమానికి మాకు అవకాశం ఇస్తా ఉన్నారు. వారికి కూడా మనందరి తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అలాగే మొన్న లక్ష్మీవారం, మొన్న శుక్రవారం విశాఖపట్నంలో లక్ష తమలపాకులతో మరి ఆ స్వామివారికి పూజా కార్యక్రమం చేసి ఉన్నాము మొన్న శుక్రవారం, ఇలా గత శుక్రవారం. మరి ఇంత తర్వాత ఇంత పెద్ద కార్యక్రమానికి మరి ఆ భగవంతుడు మాకు ఆశీస్సులు ఇచ్చారు, చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. మరి దా అవకాశానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ నిత్య చిరంజీవుడైనటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారు, ఆంజనేయ స్వామి వారు మరి వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మరి వారికి మంచి ఏదైతే భవిష్యత్తుని ఇవ్వాలని మరి ఆంజనేయ స్వామిని మరి కోరుకుంటూ, మరి నాకు చక్కటి అవకాశం ఇచ్చి ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని జరిపించినటువంటి మరి గంగవరం స్వాములు అయితేనేమి, అలాగే మరి కొత్తపేట స్వాములు అయితేనేమి, అలాగే మీ తాలూకా మండలమే కాదు చాలా మండలాల నుంచి వచ్చినటువంటి మరొక్కసారి ప్రతి ఒక్క స్వామివారికి, గురుస్వాములకి మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
నూకరాజస్వామి, విశాఖపట్నం జిల్లా గంగవరం గ్రామం అండి.
ఆంజనేయ స్వామి మాలధారణ చేసి ఇది ఇరవై మూడవ సంవత్సరం కంటిన్యూగా ఇరవై మూడు సంవత్సరాలు కంటిన్యూగా మాలధారణలో ఉన్నాను. అలాగే నా పేటలో సుమారు నూట ఇరవై మంది స్వాములు అయితే ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా వంద నుండి నూట ఇరవై మంది ఉంటారు ఆంజనేయ స్వాములు. మా ప్రాంతంలోనైతే ఈ ఆంజనేయ స్వామి అంబలం పూజ ప్రతి ఏటా కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా మన వెంకటరావు గారు గురువు గారు సారథ్యంలో గత రెండు సార్లు ఇక్కడే చేసి ఉన్నాం ఇదే గ్రామంలో. అలాగే ఇంటి దగ్గర కూడా ఒకసారి చేసి ఉన్నాం. కాబట్టి మేమందరం కూడా మాలదానం చేసిన తర్వాత మాకు ఇంత పూజని కల్పించడానికి ఇది వెంకట్రావు గారు వెంకట్రావు వెంకట్రావు గారు వారి కుటుంబ అందరూ కలిసి ఇంతమంది స్వామికి ఇక్కడ ఏర్పాటు చేసి ఇంత చక్కటి పూజా కార్యక్రమానికి నిజంగా మేమందరూ పిలవడం మేమందరం కూడా ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలంగా మేము భావించాలి ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఆంజనేయ స్వామి మాలదానం అంటే చాలా పవిత్రమైనటువంటి దీక్ష. ఈ దీక్షను ఎవరు అందరూ కూడా పోనలేరు. ఇది ఈ దీక్ష పోనాలంటే నిజంగా పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఈ యొక్క దీక్ష మనం పోనలేము, తీసుకోలేము. కాబట్టి ఇంత చక్కని దీక్షలు మీరు తీసుకున్నందుకు, అలాగే ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి వెంకటరావు గారు వాళ్ళ తమ్ముడు.